నేతలు గవర్నర్ ను కలిశారు ఎమ్మెల్యేల ప్రోటోకాల్ సమస్య పార్టీ ఫిరాయింపులపై గవర్నర్ రాధాకృష్ణకు బిఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేశారు రాష్ట్రంలో పరిస్థితులను గవర్నర్ కు వివరించాం అన్నారు కేటీఆర్ రాజ్యాంగంపై జరుగుతున్న దాడిపై ఫిర్యాదు చేశామని నిరుద్యోగులపై దాడులను గవర్నర్ దృష్టికి తీసుకెళ్లామన్నారు ఉద్యమ సమయంలో జరిగిన దాడి నిరుద్యోగులపై జరుగుతోంది అన్నారు గవర్నర్ గారిని కలవడం జరిగింది ఇందులో అందుబాటులో ఉన్న వాళ్ళందరం కూడా పాల్గొన్నాం మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రధానంగా రెండు ఎం రెండు ముఖ్యమైన అంశాలు గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం అందులో మొదటిది రాష్ట్రంలోని నిరుద్యోగ యువత రాష్ట్రంలోని విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమేమి హామీలు ఇచ్చినారు ఏ రకంగా వాటిని వాళ్ళ తుంగలో దొక్కుతూ అప్రజాస్వామికంగా విద్యార్థుల మీద దాడులు నిర్బంధాలు కేసులు న్యాయం అడిగిన విద్యార్థుల మీద లాఠీలు విరగొడుతూ ఒక భయానకమైన వాతావరణం తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లా అయితే యూనివర్సిటీలలో కాలేజీ క్యాంపస్లలో హైదరాబాద్లో ఒక భయానకమైన వాతావరణం ఆనాడు విద్యార్థుల మీద దాడుల్లో చూసినాము అదే రకమైన వాతావరణం మళ్ళీ తిరిగి ఈరోజు పునరావృతం అవుతుందని చెప్పి గవర్నర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది ముఖ్యంగా గవర్నర్ గారికి చెప్పింది ఏమంటే మొదటి సంవత్సరంలోనే ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న రాహుల్ గాంధీ గారి మాట జాబ్ క్యాలెండర్ అని చెప్పి పత్రికల్లో పుంకాను పుంకాలుగా ఫ్రంట్ పేజీల్లో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకొచ్చినాం గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఈ మూడు నోటిఫికేషన్లు కూడా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు ఇచ్చిన వాటిని తిరిగి రద్దు చేసి కొత్త వాటిని ఇస్తాం పోస్టుల సంఖ్య పెంచుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను గుర్తు చేసినాం దాంతోపాటు జాబ్ క్యాలెండర్ ఇంతవరకు నిలబెట్టుకోలేదు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు అనే మాట కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం దాంతోపాటు మెగా డిఎస్సి అన్నారు అది కూడా చేయలేదు నిరుద్యోగులకు నిరుద్యోగ బృతిస్తాం నాలుగు వేలు ఉద్యోగం దొరికే వరకు అన్నారు అది కూడా చేయలేదనే మాట కూడా గౌరవ గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం అన్నిటికీ మించి సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉన్న చదువుకుంటున్న విద్యార్థులంగా బయటకి ఇచ్చుకొని రావడం ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో ఉన్న విద్యార్థులను ఇవాళ వారి మీద దాడులు చేసి మరి పోలీసులు అప్రజాస్వామికంగా వ్యవహరించడం ఇవన్నీ కూడా గవర్నర్ గారి దృష్టికి చాలా వివరంగా మేమందరం కూడా వివరణ చెప్పడం జరిగింది గవర్నర్ గారు చాలా గట్టిగా స్పందించినారు హోమ్ సెక్రటరీని నేను పిలుచుకుంటాను తప్పకుండా అన్ని వివరాలు అడుగుతాను విద్యార్థుల మీద ఈ రకంగా జరగడం మంచిది కాదు అని కూడా